ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరమని ప్రభు ఆయన సెలవిచ్చిన మాటను బట్టి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సాదృశ్యమైనటువంటి శరీరమునకు సాదృశ్యమైనటువంటి రొట్టె కొరకు మనము ఎదురు చూస్తూ ఉంటున్నాము. ఆ విధంగానే భోజనమైన తర్వాత ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో నుంచి త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయుడని సెలవిచ్చిన మాటను బట్టి, ప్రియా దేవుని సంగమా, ప్రభు యొక్క రక్తమును గూర్చి ఆయన యొక్క శరీరమును గూర్చి మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. కారణం ఏంటి అనగా, బాప్తిసం పొందాము, రక్షణ అనుభవంలో జీవిస్తున్నాము, ఇంకా శరీర క్రియలను మనం విడవకుండా ఆత్మీయ బిడ్డలమని చెప్పుకుంటున్నటువంటి మనము శరీర బలహీనతల్లో పడి ఉన్నాం. అటువంటి వారిని గురించి ప్రభు సెలవిస్తున్నమాట, మీలో అనేక మంది రోగులైపోతున్నారు, అనేక మంది నిద్రిస్తూ ఉంటున్నారు. అయితే ఇది దేవుని యొక్క శరీరం అని వివేచింపక తన్ను తాను ప్రతి ఒక్కరు కూడా ఉపేక్షించి ప్రభు యొక్క శరీరం తినడానికి, రక్తం త్రాగడానికి సిద్ధపడేవారుగా ఉండాలని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కనుక ప్రభు యొక్క శరీరము ఆయన యొక్క రక్తమును గురించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రియుడైన మా తండ్రి, మీరు మా కొరకు ఇచ్చినటువంటి ఈ శరీరం అనేటువంటి రొట్టె కొరకును, మీ యొక్క రక్తం అనేటువంటి ద్రాక్షారసం కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. అమూల్య రక్తము ద్వారా మా ప్రభా, మా యొక్క పాపములన్నింటినీ క్షమించి, మా దోషములని మన్నించి ప్రభా, మీకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకుని ఉన్నారు. మీ యొక్క శరీరం తినుచుండగా, రక్తము త్రాగుచుండగా మాలో దాగి ఉన్న ప్రతి పాపమును తీసివేసి పవిత్రతను అనుగ్రహించి మీకు విలువైన పాత్రలుగా మేము జీవించేటువంటి కృపను దయచేయమని భుజించున్నాం ప్రభ. మీ శరీరము దేవా, మరి అలాగనే రక్తమును మేము నా ప్రభ ఆస్వాదిస్తూ ఉంటుండగా మా దోషములన్నీ క్షమించి పరలోక రాజ్యములో మమ్మల్ని విలువైనటువంటి బిడ్డలుగా వాడుకోమని యేసు నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు యొక్క బల్లలో పాల్గొనేటువంటి బిడ్డలను ప్రేమతో మీ మీ స్థలాల్లో లేచి నిలబడండి. లేని పక్షమున మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రభు యొక్క బల్లలో తీసుకునేటువంటి వారు, ఒకవేళ తీసుకోనటువంటి వారు మీ మీ స్థలాల్లో కూర్చొని కోయిర్ వారితో ఏకీభవించి మీరందరూ కూడా ప్రభు యొక్క బల్లలో సహకరించాలని మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రియులు రాజుగారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అలాగే పాస్టర్ గారు కూడా మరి వచ్చినట్లయితే ప్రభు యొక్క శరీరమును గూర్చి, ఆయన యొక్క రక్తమును గూర్చి మనమందరము కూడా ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం చేద్దాం. కోయిర్ వారు పాట పాడుచూ ఉంటుండగా అందరూ కూడా సహకరించాలని మనవి చేస్తూ ఉంటున్నాను. అలాగనే త్రాగినటువంటి కప్పులు కలెక్ట్ చేసుకోవడానికి ప్రియులు రాజ్ కుమార్ గారు కూడా ముందుకు రండి. అలాగనే ప్రభు యొక్క పాద సాన్నిధ్యములో
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన
పుచ్చుకొని తినుము, ప్రభు మీ కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. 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 పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు మీ కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు మీ కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము.
రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్య రక్తము.
పుచ్చుకొని తినుము, ప్రభు మీ కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు మీ కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము.
ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్య రక్తము.
తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము.
బహుదుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహుదుఃఖములో మునిగెనే,
పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము.
చెమట రక్తముగా మారెను.
పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము.
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము.
పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. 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 పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము.
మనసాక్షిని శుద్ధి చేయును మన
పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరం.
రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను.
పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము.
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మహాపరిశుద్ధ స్థలములు చేర్చును మన యేసయ్య రక్తము.
పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు మన కొరకు నలగొట్టబడిన ఆయన శరీరము.
మహాపరిశుద్ధ స్థలములు చేర్చును మన యేసయ్య రక్తము.
పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము. పుచ్చుకొని తినుము, ప్రభు నలగొట్టబడిన ఆయన శరీరము.
మన
పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము.
యాజకుడు, మనకంటే ముందుగా వెళ్ళెను, మన ప్రధాన యాజకుడు, మనకంటే ముందుగా వెళ్ళెను.
పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము. పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము. పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము. పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము.
యేసు రక్తము, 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 అమూల్యమైన
పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము. పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము.
రక్తము,
పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము.
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన
పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము.
రక్తము, యేసు
పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము. పుచ్చుకొని తినుము ప్రభు మన కొరకు నలగొట్టబడిన శరీరము. పుచ్చుకొని త్రాగు ప్రభు మన కొరకు చిందించిన రక్తము. పుచ్చుకొని త్రాగుము ప్రభు మన కొరకు శ్రమ ఇచ్చిన రక్తము.
పాపియాందుముందును పాపంబు పోవును. యేసుడు నాకు మారుగా ఆశీర్వదవాగా. శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకు.
ప్రియులారా, ప్రభు యొక్క శరీరం అనే రొట్టె ఇంకెవరికైనా అందకపోతే మీకు కూడా హస్తాన్ని చూపించండి. అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రక్తం అనేటువంటి ద్రాక్షారసము కొరకు కూడా మరి మీరు ఎవరికైనా అందకపోయినట్లయితే మీకు కూడా హస్తాన్ని చూపించాలని మనం చేస్తున్నాను. ప్రభు తన యొక్క కృప ద్వారా మన యొక్క రక్త మాంసంలో పాలు పంపులు పొందడానికి దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టకరమైనటువంటి సమయం బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉంటున్నాను. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరము కూడా ప్రభు యొక్క సాన్నిధ్యంలో నిందారహితులముగా ప్రభు యొక్క శరీరము తిని ఆయన యొక్క రక్తము త్రాగుతున్నటువంటి మనము ప్రభు కొరకు జీవించడానికి నిత్యము సిద్ధపడాలని మనం చేస్తూ ఉంటున్నాను. ప్రార్థించుకుందాం. ప్రియమైన మా తండ్రి, మా మంచి కాపరి, మీకే స్తోత్రాలు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం.
మీ శరీరం తిన్నాం ప్రభా, మీ యొక్క రక్తము త్రాగాము. మీ యొక్క శరీరం నుంచి మీ యొక్క రక్తం త్రాగువాడే నిత్య జీవమునకు వారసుడని మీరు సెలవిస్తున్నారు కనుక మరి మా తండ్రి తినిన వారిని బట్టి మేము ప్రార్థిస్తూ వచ్చినాం. ఇంకా తిననటువంటి వారు కూడా అనేక మంది ఇంకా ఉన్నారు ప్రభా. ఏ ఏ కారణం చేత మీ బిడ్డలు మీ యొక్క శరీరం తినడానికి, రక్తం త్రాగడానికి వెనుకాడుతూ ఉంటున్నారు. నీటి బాప్తిసం పొందకపోయినట్లయితే బాప్తిసం కొరకు సిద్ధపరచండి. బాప్తిసం పొంది కూడా ప్రభా మీ బిడ్డలు ఇంకేదైనా లోకములతో మీ సన్నిధిలో నా ప్రభు మీ శరీర రక్త మాంసంలో పాలు పంపులు పొందకపోతే వారికి ఉన్నటువంటి ప్రతి నా ప్రభు నిర్జీవ స్థితిని దయచేసి తీసివేసి ఉన్నతమైన స్థితిలో మీ బిడ్డల నుంచి పాపను విడిచి మీ దగ్గరికి పరుగెట్టడానికి కృప దయచేయండి. ఇంకా రక్షణ అనుభవంలో లేక బాప్తిసం పొందుకోకున్నట్లయితే ప్రభా మరి ఇదే నేడే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని మీరు సెలవిచ్చిన మాటను బట్టి ప్రభా అటు బిడ్డలందరూ మీలో ఆనందించి సంతోషించే కృప దయచేయమని, మీ యొక్క రక్తమును త్రాగి శరీరం బిడ్డలందరినీ దీవించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.